ఈరోజు నేను తయారు చేసేది పులిహోర అండి. ప్రసాదానికి, విఘ్నేశ్వర ప్రసాదానికి వెళ్తుంది. ఇదిగోండి చింతపండు పులిహోర, పాల పాయసం, మినపగారెలండి, వడలు, శనగలు, శనగలు సుండ్రులు అంటారు కదా, శనగలు, గారెల్లోకి అల్లపచ్చడి. మళ్ళీ ఆలు బాత్ చేసి మీకు చూపిస్తాను, అది కూడా చేయడం కూడా చూపిస్తాను. ఇదైతే ఇవి ఇవి క్యాజువల్గా అందరికీ తెలిసిందే. ఇది మూడు విజిల్స్ రానిచ్చి పోపు వేసానండి, జీలకర్ర పొడి వేసాను, ఉట్టి పాలతో ఉడకబెట్టి చేశాను. వడలు, చింతపండు పులిహోర ఆల్రెడీ దీన్ని వరకు అప్లోడ్ చేశాను. ఇదిగోండి ఆలు బాత్ చేస్తున్నాను. ఇందాక నాలుగు ప్రసాదాలు అల్లపచ్చడి చేశాను కదా, ఇప్పుడు ఆలు బాత్ చేస్తున్నాను. ఆలు బాత్కి ఒక కిలో పైన ఆలుగడ్డలు దొరుకున్నానండి నేను. దీంట్లోకి నాలుగైదు టమాటాలు, ఏడెనిమిది పచ్చిమిరకాయలు, కొంచెం కరివేపాకు వేసాను, కొత్తిమీర రెండు కట్టలు, జీలకర్ర, జీడిపప్పు, పల్లీలు, ధనియాలు, జీలకర్ర పౌడరు, ఉప్పు, కారం, పసుపు, నూనె ఎక్కువ పడుతుంది. అన్నం వండేసానండి. లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు వేసి అన్నం వండేసాను. ఇప్పుడు చూడండి నూనె వేస్తున్నాను, చూసుకొని వేసుకోవచ్చు. దానికి కావాలంటే నూనె పడుతుంది కొంచెం, అన్నంలోకి ఇదవ్వాలి కదా, అయితే అన్నంలోనే చేసుకోవచ్చు, తీసి పోసి చూపించవచ్చు. కానీ కొంచెం ఎక్కువ అన్నం అండి నాది, టూ కేజీస్ అన్నం. ఇలా పెట్టి నూనె కాగాలి. ఇదే నూనెతో అన్నం అంతా కలుస్తుంది. నేను విఘ్నేశ్వర ప్రసాదానికి చేస్తున్నానండి. లేకపోతే అల్లము, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, పుదీనా, కొందరు వెల్లుల్లిపాయ వేసుకుంటారు, గ్రైండ్ చేసుకొని వేసుకోవచ్చు. నేను అవన్నీ కాకుండా ఉల్లిపాయ కూడా లేకుండా సాఫ్ట్గా చేస్తున్నా. బాగాలేదనుకోకండి స్టవ్ కానీ ఇది, నేను రోజు ప్రసాదాలు చేస్తూ ఉంటాను, అందుకనే కొంచెం ఇదిగా ఉంది స్టవ్ అది. అందరు కామెంట్ చేయకండి అదొక్కటి ప్లీజ్. ఇది వేగంగానే చూపిస్తాను. ఇవాళ ఐదు ప్రసాదాలండి. ఇది ఒక ప్రసాదం, దాని పెద్దది మెయిన్. ఎక్కువ ఇంట్లో దీనికన్నా ఇదే ఎక్కువ ఉంటూ ఉంటుంది. ఇప్పుడు దస గణపతి నవరాత్రులు కదా, పోసి చూపిస్తాను. వేసాను. ఇవి కొంచెం గోల్డెన్ కలర్స్లోకి వస్తే బాగుంటుంది, వేగనీయాలి, అప్పుడు బాగుంటుంది ముక్కలు తగులుతూ. ఇవ్వండి అన్నం చూపిస్తాను. ఇవ్వండి అన్నం టూ కేజీస్ అండి. అన్నంలో లవంగం, దాల్చిన చెక్క, యాలకులు వేసి, ఇదిగోండి లవంగాలు లవంగాలు దాల్చిన చెక్క అన్నీ వేసుకొని పొడి పొడిలాడుతూ వండుకున్నాను. ఇప్పుడు అది దీంట్లో పోసి అప్పుడు చూపిస్తాను మీకు. మళ్ళీ అది వేగనిచ్చి ఏమి వేయాలో చూపిస్తాను అండి. నూనెలోంచి ఆలు తీసాను, ఒక కొంచెం కలర్ వచ్చినాయి, ఎక్కువ కలర్ అక్కర్లేదు. మళ్ళీ అవన్నీ వేగుతాయి కదా, వేయిస్తాను అన్నిట్లో. ఇదిగోండి జీరకాయ వేసాను, జీలకర్రను, పల్లీలు, పల్లీలు వేగుతుంటే ఆ నూనెలోనే వేసా, వేస్ట్ అవ్వకుండా. కొత్త కొత్త దుంపల్లా ఉంది, కొంచెం అతుక్కున్నాయి. ఇది ఏదో రకమైన ప్యాన్ కదండి, అందుకని కొంచెం అతుక్కుంటాయి. ఇవి వేగుతుండగానే కొంచెం ఎర్రగా వేగనీయాలి. ఇవి పర్వాలేదు, పైన వేసుకున్నా బాగుంటాయి, కానీ కొంచెం వేయి చూపించాలని వేసాను నేను. ఎప్పుడు వేయించి పెట్టుకుంటాను, రెడీగా ఉంటాయి. ఇవి ఆఫ్ వేయంగానే టమాటాలును పచ్చిమిరకాయ వేసి అవి కూడా వేగనీయాలి. కొంచెం అనుకోండి, కొంచెం ఒక ముద్ద అన్నం ఎక్కువ అనుకోలేదు, చిన్న కప్పు మనం ఒక పావు కిలో అన్నం అనుకోండి, అప్పుడు ఎర్రగా వేసి ఆ ఆలుగడ్డల్లోనే వేసేసుకోవచ్చు. ఇది కొంచెం ఎక్కువ కాబట్టి ఇలా వేసాను. ఇవి టమాటా చిటకట్లాడుతున్నాయి పల్లీలు, కరివేపాకు, పచ్చిమిరకాయ, టమాటాలు చాలా సన్నగా కట్ చేసుకున్నానండి. అది ఇష్టం, మీ ఇష్టం, అది వేసుకుంటే వేసుకోవచ్చు. చప్పగా ఉన్నట్టుంటాయి కాబట్టి ఆలుగడ్డ వేసాను కొంచెం. ఇదిగోండి పక్క నూనెలో జీడిపప్పు కూడా వేసాను, కొంచెం వేగుతాయి. అవి రెండు నిమిషాలు ఉంచాను అనుకోండి, అవి వేడికి ఎరుపు వస్తుంది, తొందరగా వేగుతాయి కదండి. ఇప్పుడు కొంచెం ఉప్పు పసుపు వేసుకొని మగ్గనిద్దాం. కొంచెం టమాటా కొంచెం మెత్తబడేదాకా ఉంచుదామండి, ఎక్కువ వేయద్దు, మొత్తం అన్నంలో వేసుకుందాం. ఇదిగోండి పసుపు పసుపు వేయాలి, ఉప్పు వేసాను, పసుపు వేసాను. సిమ్లో పెట్టి ఒక్క ఫైవ్ టెన్ మినిట్స్ మగ్గిందనుకోండి బాగా వస్తుంది. సిమ్లో పెట్టేస్తాం. ఇవ్వండి ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం తీసుకున్న కొత్తిమీర కూడా, అంటే పచ్చిది వేస్తే దానికన్నా ఇలా వేస్తే టేస్ట్ బాగుంటుంది నాకు నాకు అనిపిస్తుంది. ఇలా కారం కూడా వేసుకోవాలి, కొంచెం ఎక్కువ కదండి క్వాంటిటీ నాది, అందుకని రెండు కిలోలు చేస్తున్నా కాబట్టి బీ జీలకర్ర, ధనియాల పౌడరు ఈ పచ్చిదే వేసానండి. వేయించి పొడి కొట్టుకున్నా కూడా బాగుంటుంది అది. ఇవన్నీ వేసి ఇప్పుడు మనం వేయించుకున్న ఆలుగడ్డలు వేసేద్దాం. ఒకసారి కలిపికోండి, అంతా కలిసింది కదా. ఇప్పుడు ఇలానే అన్నంలో పోసి, ఇదిగోండి అన్నం, మిగతా ఉప్పు కొంచెం పసుపు వేసేసాను, అన్నంలో పోసండి. ఇంత బాగా కలిసింది చూడండి. కొంచెం అక్కడక్కడ కలవాలి ఇంకా. దీంట్లో పైన కొంచెం నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకుంటే కమ్మ వాసన వస్తుంటుంది.
అంతేనండి. ఆలు రైస్ అని కానీ ఇది దేవుడి కోసం అండి. కొంచెం ఉప్పు అవి చూసుకొని కావాల్సిన వాళ్ళు కొంచెం కలుపుకోవచ్చు. కానీ నేను ఇప్పుడు ఉప్పు చూడటానికి దేవుడి ప్రసాదం కాబట్టి ఉప్పు చూడటం లేదు, ఏం లేదు. ఇదిగోండి, దీంట్లో కొంచెం పైన మళ్ళీ కొత్తిమీర వేసాను. అంతేనండి ఆలు బాత్. మనం దేవుడి కోసం చేసింది కాబట్టి అల్లం వెల్లుల్లి లేదు, ఉల్లిపాయ లేదు, మసాలా దినుసులు అంటే ఓన్లీ దాల్చిన చెక్క, లవంగం, అలా ఇలాచి అన్నంలో వేసి వండానండి. అంతేనండి. ఎవ్రీ ఇయర్ చేస్తాను, ఈసారి మీకు చూపించాను. అంతేనండి. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే అండి.